నమస్తే, నేను Kalarathna Mallam Ramesh, senior journalist. ఈ మధ్యకాలంలో తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం వగైరా అవినీతికి సంబంధించి మొత్తానికి సిట్ ద్వారా దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తులో ఎంత ఘోరమైన విషయాలు బయటపడ్డాయంటే, టెలిఫోన్ ట్యాపింగ్లో చాలామంది ఫోన్ ట్యాప్, చాలామంది రహస్యాలు తెలుసుకోవటము, సరే ఏ కేటగిరీ వాళ్ళని వదిలేయండి, అదేంటంటే పోలీసులు వెల్లడించాలి. ఫోన్ ట్యాపింగ్ వాస్తవం, వారి సంభాషణని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసింది వాస్తవం. ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ జరిగింది. భారీ ఎత్తున సాధారణంగా టీఆర్ఎస్ అంటేనే కొంచెం బెదిరింపు పార్టీ. ఒకప్పుడు మేమందరం తెలంగాణ ఉద్యమం చేశాం. టీఆర్ఎస్ అంటే తెలంగాణ కోసం పాటుపడుతుంది, తెలంగాణకు మేలు చేస్తుంది అనుకున్నాం. కానీ తెలంగాణ ఉద్యమకారుల్ని అణచివేసి, ఉద్యమం చేయని వారిని దగ్గరికి తీసి, తెలంగాణ వాదాన్ని చంపేసి దోపిడీ వాదం మొదలుపెట్టింది. వాళ్ళు చెప్పారు డైరెక్ట్, ఇది మాది రాజకీయ పార్టీ, ఇప్పుడు ఉద్యమ పార్టీ కాదని వాళ్ళే చెప్పారు. అసలు టీఆర్ఎస్ఏ లేదు మాకుగా, TRS cancel, Telangana cancel, BRS అని చెప్పి మళ్ళీ దేశవ్యాప్త పార్టీ పెట్టారు. అట్టర్ ఫ్లాప్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ అంటున్నారు. నువ్వు దేశవ్యాప్తంగా బీఆర్ఎస్ని పెట్టి మళ్ళీ తెలంగాణ ఏంటండి? ఆ తెలంగాణ ఎందుకంటున్నారంటే న్యూస్ ఛానల్లో అంటే ఓడిపోయారు. నువ్వు దేశవ్యాప్తంగా లాభం లేదని తెలిసిపోయింది, అక్కడ ఫెయిల్యూరు, తెలంగాణలో ఫెయిల్యూర్, బట్ ఇక్కడ ఉనికి ఇదే కాబట్టి తెలంగాణ వాదన పట్టుకుంటారు. కానీ ప్రజలు మాత్రం అర్థం చేసుకోవాలి, ఎందుకు ఈ వాదాన్ని ఈ మధ్యలో పెంచుతూ ఉన్నారంటే, వీరికి సంబంధించిన న్యూస్ ఏబిఎన్లో కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ, లేకపోతే TV5లో కానీ, లేకపోతే మహా న్యూస్లో కానీ, ఇట్లా కొన్ని ఛానల్స్లో పేపర్లో వస్తుంది బాగా. కథ ఇప్పుడు పట్టుకున్నారు ఇక ఆంధ్ర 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 అని. ఆంధ్ర సరే, నువ్వు నీకు సంబంధించి వచ్చిన వార్తలు నిజమా కాదా చూసుకోవాలి. ఆంధ్ర తెలంగాణని ఇప్పుడు కావాలని వాదన తీస్తారు. ఏం గతంలో రోజా ఇంట్లో భోజనం చేసినప్పుడు ఆంధ్ర కదా, జగన్మోహన్ రెడ్డికి నీకు సఖ్యతున్నప్పుడు అది ఆంధ్ర కదా, ఆంధ్ర వాళ్ళ కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే, ఆంధ్ర వాళ్ళ కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే పంటితో బీకుతా అనేది అప్పుడు ఆంధ్ర తెలంగాణ లేదా? జిహెచ్ఎంసీ ఎన్నికలు ఆంధ్ర వాళ్ళ ఓట్లు లాక్కోవడానికి వాళ్ళందరితో మమ్మైపోయినప్పుడు ఆంధ్ర అనిపించలేదా? ఉద్యమం పరంగా తెలంగాణని సపోర్ట్ చేయాల్సిందే. ఉద్యమం అయిపోయింది, తెలంగాణ వచ్చింది, ఓకే. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకు సంబంధించి మనం పూర్తిగా అనుకూలంగా ఉండాల్సిన అవసరం లేదు, వ్యతిరేకంగా ఉండాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఉండొచ్చు అని మీరు చెప్పారు కదా. కేసీఆర్ గారు చెప్పారు, కేటీఆర్ గారు చెప్పారు, అందరూ చెప్పారు. కవిత కూడా ఆంధ్ర సంబంధించిన యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసింది, ఇలా టూర్లు వేసి వచ్చారు, వీళ్ళ పార్టీ బీఆర్ఎస్ అన్నప్పుడు ఆంధ్రకు ఒక శాఖ పెట్టారు. అంటే మీ అవసరం కోసం అయితేనేమో తెలంగాణలో లేపి జనాన్ని డైవర్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు బాగా రాస్తున్నారు, వాళ్ళు బాగా ప్రసారం చేస్తున్నారు కాబట్టి మీ టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అవినీతిని ఇవాళ ఆంధ్ర ఆంధ్ర అనేసరికి ఇక్కడ తెలంగాణ వాళ్ళు రెచ్చిపోయి ఈ పార్టీ బలం పెంచుకునే ప్రయత్నం చేయటం. కానీ అవినీతి ఎక్కడికి పోద్ది? ఈ దేశంలో దర్యాప్తు లేటు, శిక్షలు సరిగ్గా ఉండవు కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకొని ఇష్టం వచ్చినట్టు చేశారు వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు. ఇక టీఆర్ఎస్కి వ్యతిరేకం అని కాదండి, అవినీతికి వ్యతిరేకం. అవినీతి వారు ఎక్కువగా చేశారు కాబట్టి ప్రస్తావిస్తున్నాను. ఉద్యమంలో టీఆర్ఎస్ వాళ్ళు గతంలో బాగా చేశారు కాబట్టి అభినందిద్దాం, అక్కడ సందేహం లేదు. కేసీఆర్ గారు కానీ కేటీఆర్ కానీ హైదరాబాద్ నగరాన్ని కూడా డెవలప్ చేశారు, తిన్నా కూడా హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేశారు, డెవలప్ విషయాన్ని కూడా అభినందిద్దాం, అక్కడేం మనం అంటలే. కానీ ఉద్యోగస్తులకు డిఏ ఇవ్వలేని పరిస్థితి, తర్వాత పిఆర్సీ ఇవ్వలేని పరిస్థితి, దానికి రాస్తాం పేద రాష్ట్రమైంది అంటే అవి కూడా మనం మాట్లాడుకోవాలి కదా. మంచి మాట్లాడుకున్నప్పుడు మనం చెడు చేసింది కూడా మాట్లాడుకోవాలి కదా. మొత్తం పాడు చేశారు, అప్పుల పాలు చేశారు, ఆగం చేశారు రాష్ట్రాన్ని. ఈ నేపథ్యంలో వారి మీద దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో ఓ కుప్పలకు ప్రియ ఇంజనీర్లు కావచ్చు, ఇది కాళేశ్వరం ఇంజనీర్లు, సంబంధిత కాంట్రాక్టర్లు అంతా అవినీతి. టెలిఫోన్ ట్యాపింగ్ మొత్తం రాంగే. తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మంచివారికి శిక్ష పడొద్దు, తప్పు చేసిన వారికి శిక్ష పడాలని కోరుకుందాం. తెలంగాణ అయినా సరే ఆంధ్ర అయినా సరే రెండు రాష్ట్రాలు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. దోపిడీ చేస్తే మాత్రం ఊరుకోవద్దు. ఎవరు చేసినా సరే స్వార్థం కోసం ప్రాంతీయవాదాన్ని వాడుకోవద్దని మనవి చేస్తూ ధన్యవాదాలు.